Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు మన పరిశుద్ధుని పేరట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి. మరొక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గతించిపోయినా సరే యేసు ప్రభు వారంతటి మంచివారు ఆయనలాగా మనకి అండగా ఉండి మంచి చేసేటువంటి వారు ఎవ్వరూ కనపడరు. ఈ రెండు వేల ఇరవై ఐదు, ఆ రెండు వేల ఇరవై ఐదు, ఈ నాలుగు వేల యాభై సంవత్సరాలు గడిచిపోయినా సరే యేసు ప్రభు వారు మాత్రమే, యేసు ప్రభు వారు మాత్రమే మనుషునికి మంచి చేయటానికి ఎప్పటికీ నమ్మదగినటువంటి దేవుడు, ఎప్పటికీ నమ్మదగినటువంటి దేవుడు. వేషం వేసుకొని ట్రిప్పుకు ఒక మాట, అంటే గడియ గడియకు ఒక మాట మార్చి బతికేటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని సాతాను సమాజం కింద, దుష్ట సమాజం కింద జమ కట్టాలి. వాడు ఏం చేస్తాడంటే నిలువున ముంచుతుడు, ముంచటమే కాదు పత్తా లేకుండా పోతాడు. నిండా ముంచుతుడు, ముంచిన తర్వాత పత్తా లేకుండా పోతాడు. ఆది కాండము మూడో అధ్యాయము మొదటి వచనం, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలముల నైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. నిజమేనా అంటే వానికి తెలియనట్టు మరి ఎదుటి నమ్మియాలి కదా, వీడికి తెలుసు ఏం జరుగుతుందో. సాతాను అనేటువంటి వాడు ఆ ముఖానికి ఆ మసిబొగ్గులు అంటే తెలుసుగా, ఆ మసి పూసుకొని వచ్చి మనుషుల్ని బెదిరేయడం, ఒక రూపాన్ని తగిలించుకొని వస్తాడు. ఎటువంటి రూపం అంటే చూడటానికి అబ్బా వీడు మేకప్ లేకపోయినా సరే బాగుంటాడు వీడు, ఏ బాగుంటది ఈ అమ్మ బాగుంటది మేకప్ లేకపోయినా సరే అనేంతగా వేషం వేసుకొని వస్తాడు. ఎందుకంటే ఎదుటి మనుషుని పడగొట్టాలంటే, ఎదుటి మనుషుని నిండా ముంచి నాశనం చేయాలంటే వాడు వచ్చేటువంటి దారి ఏంటంటే ఆ తెలియనటువంటి విధంగా ఒక మంచి రూపాన్ని తగిలించుకొని వస్తాడు. వచ్చి వారితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఆ ఇక్కడ తోట ఉన్నది కదా, ఈ తోటలో ఉన్నటువంటి చెట్లు అన్నిటిలో కూడా ఈ చెట్టుకున్నటువంటి ఫలాన్ని తినొద్దని చెప్పిందంట కదా, నిజమేనా అని తెలియనట్లు ఆయనకు అడుగుతా ఉండడం, వానికి అన్నీ తెలుసు. ఈ దొంగలు ఏం చేస్తారంటే అమాయకులైనటువంటి వారిని, అన్నం పుణ్యం తెలియని వాళ్ళు అంటారు కదా, అటువంటి వాళ్ళని ఏం చేస్తారంటే నిండా ముంచుతారు. పైపెచ్చు బుద్ధిమంతులాగా ఎదుటి వాళ్ళకి కనపరుచుకుంటారు. ఇటువంటి వాళ్ళని నమ్మొద్దు. ఇంకా మీకు ఆ ఇప్పుడు అంతో ఇంత మనకు తెలివి ఉన్నది కదా, నేను గమనించింది, నేను చూసింది, నా అనుభవంలోకి వచ్చింది, అంటే నేను ఎదుటి వాళ్ళ విషయంలో చూసింది నేను చెప్తా ఉన్నా. ఆ మీదపడి మీదపడి తీసుకోయ్యా తీసుకో తీసుకోమ్మా తీసుకో, ఆ మీదపడి మీదపడి ఎవరైతే మంచితనం చూపిస్తారో వాళ్ళు అసలు నమ్మొద్దు. ఆమె నమ్మనే వద్దు. అంతటి మంచితనం మరెక్కడ కూడా కనపడదు. అసలు నిజమైనటువంటి మంచోడు ఆ మంచితనాన్ని కూడా చూపించలేడు, అంతగా మంచితనాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు అసలే నమ్మొద్దు. మీదపడి మీదపడి ఏదో వాళ్ళు కాళ్ళు చేతులు నరుక్కొని మనకేదో అవి అమ్ముకొని వచ్చి తెచ్చిపెట్టినట్టుగా కాళ్ళు చేతులు నరుక్కొని వాటి వాటిని అంగట్లో అమ్మి ఆ డబ్బులు తెచ్చి మనకి ఇచ్చి మనకేదో మేలు చేసినట్లుగా అంతగా మనల్ని ఏం చేస్తారంటే ఉబ్బి తబ్బిబ్బు అయిపోయేటట్టు చేస్తారు. అటువంటి వాళ్ళు అసలే నమ్మొద్దు. వీడేం చేస్తా ఉన్నాడు, వచ్చి అవ్వ దగ్గరకు వచ్చి ఆ ఆ స్త్రీతో అంటా ఉన్నాడు, అవునా అట్లాగనా, ఏ నువ్వు అట్లాగేం అనుకోకు, భ్రమపడకు నువ్వు, అదంతా ఉత్తదే, నాకు తెలియదు ఆయన గురించి అని ఇట్లాగా మనుష్యుడిని ఏం చేస్తా ఉన్నాడు అంటే మోసానికి గురి చేస్తా ఉన్నాడు. వీడు ఆ సమయంలో వారికి ఎదురుపడ్డా, ఇక తర్వాత పత్తా లేడు. వాళ్ళిద్దరు పాపం వాళ్ళిద్దరు జీవితాన్ని నిండా ముంచిండు. అవ్వని ఆదాముని ఇద్దరిని నిండా ముంచిండు వాడు. వాని బతికేంటంటే మొదటి నుంచి ఆ లేఖనాల్లో కూడా చెప్పబడి ఉంటది, వాడు నరహంతకుడు అయ్యుండి మొదటి నుంచి వాడు ఏం చేస్తా ఉన్నాడంటే మోసం చేసుకుంటూనే ఉన్నాడు. వాడు యందు సత్యమే లేదు, వాడు సత్యవంతుడు కానే కాడు, వాడు అబద్ధానికి జనకుడు. వాడు అబద్ధం అనేటువంటి కుమారునికి వాడు పుత్రుడు, వాడు తండ్రి లాంటి వాడు. లేఖనం చెప్తా ఉన్నది, అబద్ధానికి వాడు జనకుడు అంట. అంటే అబద్ధాన్ని కన్నది వాడే, అంటే వీడు సాతానుగాడు. ఇటువంటి వాడు ఎదురుపడ్డాడు అనుకోండి, అంతో ఇంతో మనకి దేవుని జ్ఞానం ఉంది కదా, ఆత్మ నడిపింపు ఉంది కదా. అటువంటి వారిని చింపితే, పేజీని ఇటు చింపితే కదా, చింపితే మళ్ళీ అంటి పెట్టుకోవటానికి అవకాశం లేని విధంగా వాడిని తొక్కేసేయాలి. లేకపోతే మనల్ని తొక్కేస్తాడు. తర్వాత వాడి వైపు తిరిగి చూస్తే అడ్రస్ కనపడ్డాడు. అంతటి దొంగవాడు. వీళ్ళిద్దరి జీవితాన్ని నిండా ముంచేసాడు ఆ సాతానుగాడు. యేసు ప్రభు వారి జీవితంలో చూస్తే ఆయన మాట్లాడిన మాట ఇప్పటి వరకు కూడా మాట తప్పకుండా అదే మాట మీద ఉంటా ఉన్నాడు. ఆమేన్. ఎంతటి దేవుడు అంటే అంతటి సత్పురుషుడు ఆయన. అంటే తండ్రి అయినటువంటి దేవుడు అంతటి సత్పురుషుడు అయ్యుండి మంచి మాటలు చెప్పి మంచి నడవడికని చూపిస్తా ఉన్నాడు. ఇలాగ మీరు ఉండాలి అని. లేఖనం చదువుకుందాం. ఎక్కడంటే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము పదహారో పదిహేడో అధ్యాయము పన్నెండో వచనం. మత్తయి సువార్త పదిహేడు పన్నెండో వచనం. అయినను ఏలియా ఇది వరకే వచ్చెను, వారు అతనిని ఎరుగక. మత్తయి సువార్త పదిహేడు పన్నెండో వచనం. అయినను ఏలియా ఇది వరకే వచ్చెను, వారు అతనిని ఎరుగక తమకిష్టం వచ్చినట్టు అతని ఎడల చేసిరి. మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నాను నేను. ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే, యేసు ప్రభు వారు ఆయనను అంటి పెట్టుకొని ఉన్నటువంటి వారితో చెప్తూ ఉన్నమాట. వాళ్ళకి అప్పటి వరకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఆ మాతో ఉండటానికి ఒక ఆయన్ని దేవుడు పంపిస్తాడు, ఆయన ఎప్పటికీ మాతోటే ఉంటాడు, ఆయన ఎప్పటికీ మాతోటే ఉంటాడని వీళ్ళ హృదయంలో ఉన్నటువంటి దేవుని వాక్యం, దేవుని మాట. అదే మాట పట్టుకొని వాళ్ళ ఆలోచన ఎట్లుందంటే, అంటే ఎప్పుడు మనతో పాటే ఉంటాడు, ఆయన మనల్ని విడిచిపెట్టిపోడు అనేటువంటి ఆలోచన మీద ఉన్నారు. ఆ లేఖనం గురించి చెప్తా యేసుప్రభు వారు అంటా ఉంటాడు. శిష్యులు అంటారు, అవును ఏలియా వచ్చి ఆ అంతా కూడా అన్ని సెట్ చేసి పెడతాడు, అంతా దేవుని చిత్తాన్ని జరిగించి ఆయన ప్రజల మధ్యలో దేవుని ఉద్దేశాన్ని స్థాపిస్తాడు అని రాయబడి ఉంటది. ఆ విషయం గురించి మాట్లాడుకుంటా ఉన్నప్పుడు యేసుప్రభు వారు చెప్తా ఉంటాడు, నిజమే, మీ హృదయంలో ఉన్న దేవుని వాక్యం నిజమే, అయినా అయినా ఆయన రావటం జరిగింది. వచ్చి ఆ దేవుని పనులన్నీ చక్కబెడతా ఉన్నాడు చక్కబెడతా ఉన్నాడు. కానీ ఆ ప్రజలు ఏమనుకుంటా ఉన్నారంటే ఆయన ఈయన అని చెప్పినని ఆలోచన లేకుండా పోయింది. ఆ వచ్చేటువంటి ఏలియా యేసు ప్రభు వారు అని వాళ్ళకి ఆలోచనలు లేకుండా పోయింది. ఇంకెవరో వస్తారు ఇంకెవరో వస్తారు అని ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారు కదా, ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటికీ కూడా ఆయన కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు యూదులు. యేసు ప్రభు వారు వచ్చి ఆ విషయాలన్నీ కూడా దేవుని లేఖనాలన్నిటి ప్రకారంగా నడుచుకుంటా ఉన్నప్పుడు వీళ్ళకి ఆ ఆలోచన అనేది రాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ ఇంకెవరో వస్తారు అని చెప్పినని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు యేసు ప్రభు వారు ఈ లేఖనం గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళకు వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే ఈ బాప్తిస్మం ఇచ్చే యోహాను ఉన్నాడు కదా ఈయన అని చెప్పినని అనుకుంటారు. ఎందుకంటే అప్పటికే బాప్తిస్మం ఇచ్చే యోహాను బాప్తిస్మం ఇచ్చుకుంటా దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ ఉంటాడు. ఆ ఏలియా అంటే ఈయన కావచ్చేమో అని అనుకుంటారు. యేసు ప్రభు వారు అనేటువంటి విషయము వారికి తర్వాత తెలుస్తుంది. ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే దేవుని పేరట దేవుని కార్యాలన్నిటిని జరిగించుకుంటా పోతా, దేవుని కార్యాలను జరిగించుకుంటా పోతా వారి మధ్యలోనికి, దేవుని ప్రజల మధ్యలోనికి యేసు ప్రభు వారి తరువాత ఎప్పటికీ ఉండటం కొరకు శిష్యులు అనుకుంటారు కదా, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పటికీ మనతో పాటే ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు కాదు, దేవుడు ఎప్పుడు మనతో పాటే ఉంటాడు. దేవుడు పంపించేటువంటి ఏలియా ఈ ప్రవక్త మనతో పాటే ఉండి మనల్ని దేవుని రాజ్యానికి తీసుకెళ్తాడు అనేటువంటి ఆలోచనలో ఉంటారు. యేసు ప్రభు వారు చెప్తారు. ఇట్లా చెప్తా ఉన్నప్పుడు ఆయన జీవించి ఉన్నప్పుడు వారికి తెలియదు. ఆయన పునరుద్ధానము తర్వాత ఒక్కొక్కటి ఆయన చెప్పినటువంటి లేఖనాలు నెరవేరుతా ఉన్నప్పుడు అప్పటికి అందరికీ కూడా అట్లాగా హృదయం అనేది తెరవబడుతుంది. అవును, ఏలియా యేసు ప్రభు వారు, ఆయన తర్వాత వచ్చినటువంటి పరిశుద్ధాత్ముడు మన మధ్యలో జీవించేటువంటి ఆదరణకర్త. అంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకేం చేస్తా ఉన్నాడంటే మనతో పాటు ఉండి, ఎప్పటికీ మనతో పాటు ఉండి దేవుని మంచి పనులు మన మధ్యలో జరిగిస్తా, మంచితనాన్ని మాత్రమే కనపరుచుకుంటా మనుషునికి దేవుని నీతిని ఆపాదించటము కొరకు ఆయన నిరంతరము పనిచేస్తాడు.
వాడు ఉన్నాడు చూడండి, ఆ మొట్టమొదటి జంట అయినటువంటి ఆదాము అవ్వ ఉన్నారు కదా, ఇద్దరిని మోసం చేసినటువంటి వాడు ఇప్పటి వరకు పత్తా లేకుండా పోయిండు. వాళ్ళకి కనిపించిండ మళ్ళా, వాళ్ళిద్దరు కనిపించిండ కనపడనే కనపడలే. అప్పుడు మొదలుపెట్టినటువంటి వాడి యొక్క ఆ దౌర్జన్యం, తిరుగుబాటు ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇప్పటికీ దేవుని ప్రజలతో పాటు తెలియనటువంటి అమాయకులైనటువంటి అనేకుల హృదయాలలో తిష్టేసుకొని కూర్చొని ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని వాక్యానికి లోబడేటువంటి హృదయాన్ని ఇవ్వకుండా లోకంలో వారిని నశింపజేస్తా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే యేసు ప్రభు వారి తర్వాత కూడా, యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి పునరుద్ధానమైన తర్వాత కూడా ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన ప్రజల మధ్యలోనికి దిగి వస్తా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. దేవుడు చూడండి, ఒకడేమో మనుష్యుణ్ణి చీల్చిండు, నిండా ఒక్కటిగా ఉన్నటువంటి మనుష్యుని చీల్చేసిండు దుష్టుడు. యేసు ప్రభు వారేమో ఒక మనుష్యునికి స్థిరత్వాన్ని ఇవ్వటంతో పాటుగా అదే మనుష్యునికి శాశ్వత కాలపు సమాధానాన్ని ఇవ్వటం కొరకు ఆత్మరూపిగా దిగొచ్చిండు. ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని నామమునకు ఆయన ప్రజల మధ్యలో శాశ్వత కాలపు ఘనత కలుగును గాక. ఆయన చెప్పినటువంటి మాట రోజులు, నెలలు, సంవత్సరాలు, తరాలు గడిచిపోయినా సరే ఆ మాట స్థిరపడుకుంటూ వస్తా ఉంది దేవుని ప్రజల మధ్యలో. ఆయన స్వాస్థ్యము మధ్యలో ఆయన యొక్క రాజ్యము స్థిరపడతా ఉంది. ఆయన వదిలిపెట్టడం, ఆయన మంచి చేసే మంచి చేసే దేవుడు మాత్రమే. ఆయన విడిచిపెట్టినటువంటి దేవుడు. అదే సందర్భంలో ఒక మనుషునికి మంచి చేయాలంటే ఆయన మాత్రమే చేయగలడు, మీరు ఎవ్వరు కూడా చేయలేరు. దేవుని వాగ్దానం ఈరోజు మనకి సెలవిస్తా ఉంది. దేవుని యొక్క వాగ్దానము ఆ ఈరోజు ఏంటంటే దేవుని వాక్య ధ్యానము మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదిహేడో వచనం, అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును. అలాగనే ప్రతి మంచి చెట్టు కూడా మంచి ఫలాలు ఫలించాల. అంటే మంచి అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే తండ్రి దగ్గర నుంచి ఆదాము యొద్దకి, క్రీస్తు వరకు, క్రీస్తు యొద్ద నుంచి మన వరకు. మధ్యలో ఆదాము జీవితంలో దుష్టుడు ప్రవేశించడం వల్ల వారి జీవితాలు నశించిపోయింది. వారి యొక్క భవిష్యత్ అనేది ప్రశ్నార్థకం అయిపోయింది. తండ్రి ఆదాముకి మేలు చేసిండు, తండ్రి దేవుడు ఆదాముకి మంచి చేసిండు. వాళ్ళు ఏమైపోయారంటే మోసానికి గురైపోయారు, దుష్టుని మోసానికి. మంచి చేసేది, మంచిని జరిగించేది ఎవరంటే, మంచి ఫలాలు ఎవరు ఫలిస్తారంటే దేవుడు, తర్వాత క్రీస్తు, తర్వాత క్రీస్తు నందుండి నిజముగా ఆయన అనుచరులు, ఆయనను అనుసరించేటువంటి వారు నిజంగా తక్కువ మంది, తక్కువ మంది. ఆయనని అడ్డం పెట్టుకున్నటువంటి వారు ఎక్కువ మంది. అటువంటి వారికి ఆయన తీర్పు తీర్చకుండా పోడ్లే. బయట ఉన్నటువంటి వారికి తీర్పు తీర్చిన దేవుడు లోపల ఉన్న వారికి కూడా మరీ నిశ్చయంగా ఇంకా ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు కదా, ఖచ్చితంగా తీరుస్తాడు. మంచి అనేది, మంచి చెట్టు అనేది ఏం చేస్తుంది అంటే మంచి ఫలాలే ఫలిస్తుంది. క్రీస్తు ఎప్పటికైనా సరే మనుష్యుడైనటువంటి వానికి ఆయన మాత్రమే మేలు చేయగలడు. మరి ఎవ్వరికి కూడా మేలు అనేది జరగాలంటే, మరి ఎవరైనా సరే లోకంలో ఉన్నటువంటి వారు మేలు అనేది కావాలంటే, మంచి అనేది కనపడాలంటే క్రీస్తు వద్ద మాత్రమే జరుగుతుంది. మరి ఎవరి దగ్గర కనపడదు అని మనము లేఖనంలో చూసి ఉన్నాం. ఆదాం దగ్గర చూసినాం. అటు తర్వాత క్రీస్తు వారి జీవితంలో ఆయన చెప్పినటువంటి ఆ లేఖనాలలో ఆయన యొక్క జీవితంలో కనపడతా ఉంది. ఆమేన్. ఆయన చెప్పి వారిని మోసం చేసి పక్కకు పోయినట్లేదు. చెప్పి ఆ తర్వాత కూడా ఆ చెప్పిన మాటని ఇప్పటి వరకు నెరవేర్చుకుంటూ పోతూనే ఉన్నాడు. ఆమేన్. మన జీవితాల్లో ఆ దేవుని యొక్క ఫలము ఫలించులాగున ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల వద్ద ప్రార్థిస్తూ ఉండగా లేఖనము సెలవిచ్చినట్టు మహనీయుడా, మంచి చెట్టు మంచి ఫలములు ఫలించునని సెలవిస్తూ ఉండగా నీ యందు నిలిచి లోకమందున్నటువంటి అపవాదికి చోటివ్వక మంచి ఫలములు నీ ద్వారా ఫలించుటకు మీ వారమయ్యున్నటువంటి మాకు తండ్రి అనుదినము కూడా మీ పరలోకపు కృపచేత మంచి ఫలములు ఫలించుటకు సహాయమును దయచేయమని, మీ యందు నిలిచి ఫలించుటకు, మీ యందు నిలిచి పరలోకపు తండ్రి జీవించుటకు, స్థిరపడుటకు మీ కృపను కనపరచమని, సర్వోన్నతమైనటువంటి స్థలముల యందు నివాసము చేయుచు ఉన్న మీ ఘనమైన నామమునకు మహిమ కలిగిన తండ్రి ఈ మనవులను ప్రతిష్ఠ చేస్తూ ఉండగా నీ పరిచర్యలో, నీ మార్గమునందు, నీ బిడ్డల జీవితాలలో అపవాది ప్రతి క్రియను కూడా గ్రహించులాగున నీ బిడ్డలకు తండ్రి శక్తిని అనుగ్రహించమని, అపవాది ప్రతి కార్యమును కూడా లయపరచునట్లు నీ బిడ్డలకు తండ్రి మీ పరలోకపు ఆత్మను దయచేయమని, మీ పరిశుద్ధతకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుత్థానుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.